నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. జీవం లేని ఎరువు, గుంటూరులో పట్టుబడ్డ ఆర్గానిక్ ఎరువులు, ఢిల్లీలో తయారీ, ప్యాకెట్లతో విక్రయాలు రైతులను దోచేస్తున్న అక్రమార్కులు. తక్కువ పెట్టుబడి, అతి తక్కువ శ్రమ, అనతికాలంలోనే అధికాదాయం. బయో ఉత్పత్తులు, ఆర్గానిక్ ఎరువుల పేరుతో దందా సాగిస్తున్న అక్రమార్కుల బాగోతమిది. ఊరు పేరు లేకుండా తప్పుడు చిరునామాలతో హైదరాబాద్ నుంచి పార్సిళ్ల వాహనాల ద్వారా దిగుమతి చేసి రైతుల జేబులు గుల్లచేస్తున్న తీరిది. పంట ఏపుగా పెరుగుతుందని, అధిక దిగుబడులొస్తాయని ఆర్గానిక్ ఎరువుల పేరుతో కొందరు అక్రమార్కులు అనుమతుల్లేకుండానే రైతులకు అంటగడుతున్నారు. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం మిశ్రమాల ప్యాకెట్ల పేరుతో రైతులకు విక్రయిస్తున్నారు. ఎవరికీ అనుమానం రాకుండా పార్సిల్ కేంద్రాల ద్వారా అనుకున్న ప్రాంతానికి రవాణా చేస్తున్నారు. గుంటూరులోని ఓ పార్సిల్ కేంద్రంలో గత మంగళవారం ఆర్గానిక్ ఎరువుల పేరుతో అనుమతుల్లేని 13,68,000 విలువైన సరుకును వ్యవసాయాధికారులు స్వాధీనం చేసుకున్నారు. తీగలాగితే డొంక కదిలినట్లు ఆ ఎరువుల ముఠా బాగోతం బయటపడింది. నాణ్యత లేని మిశ్రమ ఎరువులను అత్యంత తక్కువ ధరకు కొనుగోలు చేసి వాటిని కిలో ప్యాకెట్లుగా సిద్ధం చేసి అధిక ధరలకు అమ్మి లబ్ధి పొందుతున్నారు. గుంటూరు నుంచి తాడేపల్లిగూడెం, బాపట్లకు పంపుతున్న తరుణంలో అధికారులు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఆన్లైన్లో కొనుగోలు చేసి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం మిశ్రమాలు కలిగిన 20-20-0, 28-28-0, 13-0, 45, 0-0, 52, 12, 61-0, 13, 40, 13 ఇలా మిశ్రమ ఎరువులను ఢిల్లీలోని ఓ కంపెనీ తయారు చేస్తోంది. కొంతమంది వ్యక్తులు 25 కిలోల చొప్పున ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేసి హైదరాబాద్కు రప్పిస్తున్నారు. విచిత్రమేమంటే వీటి తయారీ, అమ్మకాలకు లైసెన్సులు లేవు. హైదరాబాద్ నుంచి గుంటూరులోని పార్సిల్ కేంద్రంలో నిల్వ చేశారు. ఇక్కడి నుంచి తాడేపల్లిగూడెం, బాపట్లకు తప్పుడు చిరునామా కలిగిన ఒక సంస్థ పేరుతో పంపేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ క్రమంలో వ్యవసాయ శాఖాధికారులు తనిఖీ చేసి స్వాధీనం చేసుకున్నారు. ఆకర్షణీయ సంచుల్లో ఈ మిశ్రమ ఎరువులు ఉన్నాయి. వీటిపై ముద్రించిన వివరాల మేరకు సంబంధిత రసాయనాలు ఉన్నాయా లేదా అన్నది పరీక్షల్లో తేలాల్సి ఉంది. అయితే 25 కిలోల బస్తాపై గరిష్ట చిల్లర ధర 5,700 నుంచి 6,200 వరకు ముద్రించారు. వీటిని దిగుమతి చేసుకున్న వ్యక్తులు గుంటూరులోనే కిలో ప్యాకెట్లుగా చేసి ఒక్కోటి 110 రూపాయల నుంచి 215 రూపాయల వరకు విక్రయిస్తున్నారు. ఎక్కువగా మెట్ట పంటలు సాగయ్యే ప్రాంతాల్లో అమ్మడానికి ఏర్పాట్లు చేసుకున్నారు. వీటిలో నాణ్యత లేదని వ్యవసాయ శాఖ చెబుతోంది. పార్సిల్ వాహనాల ద్వారా రవాణా. హైదరాబాద్ నుంచి నిత్యం గుంటూరుకు పార్సిల్ వాహనాల ద్వారా వివిధ రకాల సామగ్రి రవాణా అవుతుంటుంది.
ఇందులో బయో ఉత్పత్తులు, అనుమతి లేని ఎరువులు, పురుగుమందులు ఎక్కువగా ఉంటున్నాయి. గతంలోనూ పలుమార్లు పార్సిల్ కార్యాలయాల్లోనే అనుమతి లేని ఎరువులు పట్టుబడ్డాయి. ప్రస్తుతం బయో ఉత్పత్తుల అమ్మకాల సీజన్ అయినందున వ్యవసాయాధికారులు పార్సిల్ వాహనాలు, కేంద్రాలపై ప్రత్యేక దృష్టి సారించి నిరంతర తనిఖీలు చేస్తే అక్రమార్కుల బండారం బయటపడనుంది. అదే సమయంలో నాణ్యత లేని ఎరువుల నుంచి రైతులను కాపాడిన వారవుతారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.